నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఎంఎన్ఎం ప్రాంతీయ ఏరియా ఆసుపత్రి డయాలసిస్ విభాగంలో ఇన్ఛార్జిగా పనిచేస్తున్న సుధాకర్ అనే వ్యక్తిని గత కొంతకాలం నుంచి కొందరు వ్యక్తులు అతనిని వేధిస్తున్నారనే నేపథ్యంలో అవమానాలు భరించలేక ఆసుపత్రిలో ఉన్న మినరల్ వాటర్ ప్లాంట్ వద్ద సూసైడ్ లెటర్ రాసుకుని ఇదే ఏరియా ఆసుపత్రిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది.
వాళ్ళు రమ్మన్నాడు, రమ్మన్నప్పుడు వెళ్దాం.
సార్
మాకు తెలీదు మామూలుగా.
తీస్తున్నాం సార్, తీస్తున్నాం. ఇంకా లైట్ లేదు సార్. సార్ ఇది చీకటి రూమ్ సార్. ఇది లైట్కి వేసి తీస్తాం సార్, వీడియోగ్రఫీ తీస్తాం సార్. ఓపెన్ లేదు సార్. ఇది ఈ ప్లాంట్ సార్, ఇదంతా మొత్తం నెంబర్ దీన్ని
ఇది ఆరో క్లాస్ ఆరో class.
Hang hanging sir, hanging sir. Nylon wire తీసుకోండి సార్. మనం తీసుకుని పైకి ఎక్కిస్తున్నాడు. ఆ ప్లాంట్ సాగిపోయేది. అవును సార్, అవును సార్.
ఇక్కడ ట్రాన్స్ఫర్ వచ్చామండి. ఇంతకు ముందు నేను ఫైవ్ ఇయర్స్ ఇక్కడ చేశారు. తర్వాత వచ్చిన.
ఇంతకు ముందు ఇతని మీద ఒక కేసు పెట్టారండి. కేసు పెట్టిన తర్వాత ఎవరో ఫోన్ చేసి అబ్బాయి నువ్వురా, నీ గొడవ ఏంటో తేల్చుకుందాం అన్నారండి. అంటే నేనేం చేశానని చెప్పేసి మీరు రమ్మంటున్నారు, మాట్లాడేది మీరు రండి అన్నారండి. అన్నాక అతను అన్న వ్యక్తి ఎవరో ఆనంద్ శేఖర్ ఎవరోనండి అతనండి. అతను వీడు పిలిస్తే రాలేదని చెప్పేసి అతను కక్ష కట్టి వెనకాలండి ఇదంతా నడిపిస్తున్నారండి. మాకు తెలిసిందైతే అదే. తర్వాత పేషెంట్ ని ఒకవేళ తన్నాడే అనుకోండి, పేషెంట్ ని ఇతను కలిసి రాజీ పడితే సరిపోతుందండి. దీనికోసం ప్రాణాల మీదకి తెచ్చుకున్నంత ఇదిగా ఆ అబ్బాయిని సాధించొచ్చండి. పోలీసులు సెట్ చేశారండి, కాంప్రమైజ్ చేశారండి, హాస్పిటల్ స్టాఫ్ కాంప్రమైజ్ చేశారండి. అయినా సరే ఈ అబ్బాయి ఇక్కడ ఉండడానికి వీలేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, చచ్చిపోవాలి అని చెప్పేసి పంతం కట్టారండి. ఆ అబ్బాయి నోట్ల మాట బయటకు రాదండి. ఎవరు కొట్టినా తిట్టినా సరే ఆ అబ్బాయి తుడుచుకుని వెళ్ళిపోతాడు తప్ప గొడవ పెట్టుకునే మనిషి కాదండి. నేను వచ్చానండి రెండోసారి. ఈ అబ్బాయి మీద ముందు ఆనంద్ శేఖర్ గారు రమ్మన్నప్పుడు రాలేదని చెప్పేసి అమ్మాయిని గిల్లినట్టు మిస్బిహేవ్ చేసినట్టు ఈ అబ్బాయి మీద కేసులు పెట్టారండి. అయితే అవన్నీ కాదని చెప్పేసి అది కోర్టుకు వెళ్ళిందండి. ఈ అబ్బాయి ఇక్కడ ఉండడానికి వీల్లేదని చెప్పి ట్రాన్స్ఫర్ చేస్తారండి అవనిగడ్డ. అవనిగడ్డ ట్రాన్స్ఫర్ చేశాక రెండేళ్లు అనుకుంటండి ఉండి తర్వాత మళ్ళీ ఇక్కడికి రీసెంట్ గా వచ్చారండి. మూడు నెలలు నాలుగు నెలలు అవుతుందండి. మళ్ళీ ఈ అబ్బాయి ఇక్కడికి వచ్చాడని చెప్పేసి కక్ష సాధింపుగా నన్ను తన్నాడు అని చెప్పి కేసు పెట్టి తర్వాత మందులు అమ్మేసుకుంటున్నారు. ఇంకా ఏంటో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మూడు నెలల నుంచి కేసులు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి పెడుతూనే ఉన్నారండి. స్టాఫ్ అందరూ కూడా కాంప్రమైజ్ చేయడానికి చేశారండి. పెద్ద విషయం కాదు, కాంప్రమైజ్ అవుతాడంటే అసలు కూడా ఒప్పుకోలేదండి. రెండోసారి నేను వచ్చానండి, ఇది పెద్ద విషయం కాదు, మీరు కావాలని చేస్తున్నారు అని చెప్పేసి అన్నామండి. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు ఏం డ్యూటీ చేయడానికి వీల్లేదని చెప్పి అన్నారంట. అంటే వీళ్ళు చాలా బాధపడిపోయి ఏడ్చాడండి. పండగ మా పిల్లలు వచ్చారండి. వస్తే నువ్వు అధైర్య పడకు, కలెక్టర్ గారి దగ్గరికి నేను నీ భార్య వెళ్ళి అడుగుతాము, ఇప్పుడు ఒక అనామకుడిని అలా ఉద్యోగం నుంచి తీయడం కరెక్ట్ కాదు, ఇది ఎంక్వైరీ చేయాలి కదా, ఎంక్వైరీ చేసి అప్పుడు.
జిల్లాలోని ప్రజా సమస్యల ఫిర్యాదుల విభాగంలో వచ్చిన సమస్యలను ఆయా మండలాలకు సంబంధించిన అధికారులు పరిష్కారం త్వరలో చూపాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. సోమవారం కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులకు కలెక్టర్ తీసుకుని బాధితుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. జిల్లాలోని వివిధ గ్రామాల నుంచి ఫిర్యాదుదారులు అధిక సంఖ్యలో కలెక్టరేట్ కు చేరుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యలను పరిష్కరించడంలో ఆలస్యం వహించరాదని అధికారులకు సూచించారు.
టోకెన్ నెంబర్ ఏడు చిలక వెంకటేశ్వరరావు గారు. ఏడు చిలక వెంకటేశ్వరరావు గారు. దరఖాస్తుదారులు ఎవరైనా ఉంటే కనుక మీ యొక్క దరఖాస్తు తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లోకి రావాలండి.
ఏలూరు జిల్లా నూజివీడు మండలం నూజివీడు పట్టణంలోని రాజీవ్ సర్కిల్ వద్ద మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి పాలడుగు వెంకట్రావు విగ్రహాన్ని మంత్రి కొలుసు పార్థసారథి ఆవిష్కరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ మాజీ మంత్రి మాజీ శాసనసభ్యులు పాలడుగు వెంకట్రావు విగ్రహం ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉందని, కీర్తిశేషులు పాలడుగు వెంకట్రావుకు నూజివీడుతో విడదలేని సత్సంబంధాలు ఉన్నాయని, పేద ప్రజల కోసం అటవీశాఖ భూములను పంచాలని, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని నిరంతరం పోరాడిన వ్యక్తి పాలడుగు వెంకట్రావు అని అన్నారు.
మీరంతా కలిసి సార్ని నూజివీడులో పాలడుగు వెంకట్రావు గారి విగ్రహాన్ని నెలకొల్పాలని చెప్పేసి ఇప్పుడు ఎప్పటి నుంచో ఆలోచన ఉంది మాకు. విగ్రహాన్ని తయారు చేయించిన కొన్ని కారణాల మూలంగా గత ప్రభుత్వంలో ఉన్న వ్యతిరేక చేతుల మూలంగా చేయించలేకపోయాము. మరి ఆనాటి ఎమ్మెల్యే గారు కానివ్వండి, లేదా పార్టీ కానివ్వండి, వ్యతిరేకించడం మూలంగా చేయించలేకపోయాము. మీ సహకారం కావాలి అంటే మరి నేను చెప్పాను, నేను మున్సిపాలిటీలో అప్లై చేయండి. అప్లై చేసి మున్సిపాలిటీ అప్రూవల్ తీసుకోగానే నా వంతు సహకారం పూర్తిగా నేను అందిస్తానని చెప్పేసి. ఈరోజు పాడి వెంకట్రావు గారి గురించి నాకంటే కూడా మీకే తెలుసు. ఆ రోజుల్లో నూజివీడు అని పేరు రాగానే ఆ రోజుల్లో గుర్తుకొచ్చేది పాలడుగు వెంకట్రావు గారు, హనుమంతరావు గారు, కుమారప్పారావు గారు. ఈ ముగ్గురు పేర్లే గుర్తుకొచ్చే నూజివీడు అనగానే. అంతేకాకుండా ఆయన ఆలోచనని దగ్గరగా చూసిన వ్యక్తి నేను. నేను మొట్టమొదటిగా రాజకీయాలకు వచ్చినప్పుడు నేను చేయి పట్టుకుని నేను పేదవాడిని, పేదవర్గాల నుంచి వచ్చిన వాడినే, కానీ మన జిల్లా అభివృద్ధి కూడా మనం ఆలోచన చేయాలి. మన జిల్లాలో వ్యవసాయం తప్పితే ఏమన్నా ఉందా? ఎప్పుడైతే పారిశ్రామికంగా అభివృద్ధి చెందిందో అప్పుడు కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు, లేకపోతే జిల్లాలో అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందిందని చెప్పేసి వాదించినా కూడా నాకు సన్నిహితుడైనా కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాల. లేదు నువ్వు కూడా బుర్జాలాగా మాట్లాడుతున్నావు, వ్యాపారవేత్తలాగా మాట్లాడుతున్నావు, పేదవాళ్ళు ఉన్నారు అక్కడ దాంట్లో తీస్తే నేను ఊరుకోనని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నా మీద కంప్లైంట్ చేశాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి, తర్వాత వచ్చిన రోసి గారికి, సార్ని కావాలని పేదవాళ్ళని అక్కడి నుంచి తొలగించి చేయాలని చెప్పేసి మీరు ఇండస్ట్రీస్ తీసుకురావాలంటున్నారు, కావాలంటే ఏదైనా ఇండస్ట్రీ.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం గిరిజనేతరుల అక్రమ కట్టడాలను నిలుపుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కారం భాస్కర్ డిమాండ్ చేశారు. అలాగే మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో అక్రమ కట్టడాలను ఆపాలని ధర్నా నిర్వహించారు. అంతేకాకుండా అక్రమ కట్టడాలు వెంటనే ఆపాలని, గిరిజన భూములు కాపాడాలని, ఏజెన్సీ ఏరియాలో గిరిజన చట్టాలను అమలు చేయాలని, గిరిజనులపై దాడులు ఆపాలని నినాదాలు చేశారు.
ఆపాలి అక్రమ కట్టడాలు, కాపాడాలి గిరిజన చట్టాలను, కాపాడాలి గిరిజన చట్టాలను, అమలు చేయాలి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, అమలు చేయాలి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, అమలు చేయాలి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, ఆపాలి అక్రమ కట్టడాలని, ఆపాలి అక్రమ కట్టడాలని, ఆపాలి అక్రమ కట్టడాలని, ఆపాలి అక్రమ కట్టడాలని, అమలు చేయాలి గిరిజన చట్టాలని, అమలు చేయాలి గిరిజన చట్టాలని, అమలు చేయాలి గిరిజన చట్టాలని. కారం భాస్కర్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు బుట్టాయగూడెం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏజెన్సీ ప్రాంతంలో అక్రమ కట్టడాలు ఆపాలని నాన్ ట్రైబల్ ఇష్టానుసారంగా నిర్మాణాలు చేపడతా ఉన్నారు. దీని మీద చర్యలు తీసుకోవాలని గతంలో కూడా ఇదే ఆఫీసు వద్ద పిటిషన్లు ఇచ్చాము, గ్రివెన్స్ లో కూడా ఇచ్చాము, ఉన్నతాధికారులు కూడా తెలియజేశాము. అయినప్పుడు కూడా యథేచ్ఛగా గిరిజనేతల్లో నిర్మాణాలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ఇది సరైనది కాదు. ఈ ప్రాంతం ఇక్కడే బుట్టాయిగూడెంలో శివాలయం దగ్గర ఉన్నటువంటి సర్వే నెంబర్ ఐదు వందల నలభై రెండు బై రెండులో అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. నేను గతంలో పిటిషన్లు ఇచ్చాము, అధికారుల దృష్టిలో ఉంది. అధికారులే స్వయంగా వచ్చి నిర్మాణాలు కూడా ఆపారు. కానీ ఆ నిర్మాణాలు ఆపారు, దాని మీద ఎస్టీసీ కోర్టులో కేసు నడిచింది. ఇప్పుడు పిఓ కోర్టులో అప్పీల్ జరుగుతుంది. అయినప్పుడు కూడా నిర్మాణాలు జరుగుతున్నాయి. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు నిర్మాణాలు చేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు కట్టడాలను అడ్డుకోవడం లేదు? కాబట్టి దీన్ని అడ్డుకోవాలని, దీన్ని ఎవరైతే నిర్మాణాలు చేస్తున్నారో దాన్ని ఆపాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. లేని పక్షంలో మరిన్ని ఆందోళనతో ఆందోళనతో ఈ కట్టడాలను కూడా ఆపే పని చేసేదానికి గిరిజన సంఘం ముందుకెళ్తుంది.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం గ్రామంలో నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నామని నాగిరెడ్డిగూడెం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆరు నెలలుగా మంచినీటి ఎద్దడి తట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నామని, తాగడానికి అవసరాలకు వాడుకోవడానికి కూడా నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు తెలిపారు. ఒకే మోటార్తో నీరు సరిపోవడం లేదని, మూడు రోజులైనా నీరు రాక ఇబ్బందులకు గురవుతున్నామని తెలిపారు. ప్రస్తుత పరిస్థితి ఇబ్బంది పడుతుంటే ఎండాకాలంలో పరిస్థితి ఎలా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొత్త లైన్ వేసి గేట్ వాల్ బిగిస్తే నీరుంటుందని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా సమస్య పరిష్కరించడం లేదని తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి మంచినీటి సమస్యను పరిష్కరించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఒక గంట ఇస్తాడు, ఎవరు సరిపోతుంది?
మా ఊర్లో
అండి, బుక్యా దేవి అండి. మాకు వాటర్ నీళ్ళు రావట్లేదండి. ఇంట్లో గేదెలు ఆవులు చచ్చిపోతున్నాయండి. మాకు తానం చేస్తాగా నీళ్ళు లేవండి. మనుషులు తాగ తాగ లేవండి. ఒక పది గొట్టాలు పడతాయి అన్నారండి. పది గొట్టాలు పడతాయి అని చెప్పారండి మాకు. ఇక ఒక గంట కుక్కులేరు పట్టిద్దండి. ఆ కుక్కులేరు పెట్టి తోవిచ్చి కొద్దిగా మాకు వాటర్ వచ్చేటట్టు చూడండి. నీళ్ళు లేవండి అసలు. ఆ తానం చేద్దామని లేదు. రెండు రోజులు బట్టి బట్టలు ఉతకాలంటే నీళ్ళు లేవండి. సంవత్సరంన్నర నుంచి చెబుతున్నామండి. ఇక గొట్టాలు కొత్త గొట్టాలు పెట్టియాలని చెబుతున్నామండి. ఆ పంపు వదిలేవాడు కూడా చెబుతున్నామండి. ఆ పంపు వదిలేవాడేమో ఒక గంట వదులుతాడండి, అటు అటు వదిలేసి వెళ్ళిపోతున్నాడండి. ఇప్పుడు చూపించామండి. ఆ చూపించిన దాంట్లో నీళ్ళ మట్టి పోసేసి వెళ్ళిపోయారండి. మేము గొడవ చేస్తున్నామని మాకు పట్టించుకునే వాళ్ళు నాదుడే లేదండి.
మా నీళ్ళు అయితే రావట్లేదండి. ఇక కొట్లు పంపు కూడా లేదండి. ఇక చచ్చిపోయినా అలాగే చచ్చిపోమంటున్నారు కానీ మాకు పట్టించుకునే నాదుడే లేడండి మాకు. ఇక మాకు ఎవరైనా మా గ్రూపులో ఎవరైనా చచ్చిపోయారని అంటేనండి, ఇక చింతలపూడి నుంచి ఆ ట్యాంక్ తెచ్చుకొని కొనుక్కొని తేవాలండి. ఇక మాకు పంచాయతీ వాళ్ళు ఇక ఇస్తా అని అన్న.
అండి, నా పేరు మేఘ్య బుక్కా మేఘ్య. ఇవాళ సంవత్సరం బట్టి, ఇవాళ రెండు సంవత్సరాలు బట్టి మాకు నీళ్ళు బాగా టబ్బులండి. ఒక బిందె ఒక బిందె వస్తే రెండు బిందెకి పరాయి అటు వెళ్ళి తీసు తీసుకో తీసుకొస్తున్నామండి మేము. అది నీళ్ళు రావట్లేదు అంటే చుక్క నీళ్ళు రావట్లేదు. ఎవరైనా చచ్చిపోతే చింతలపూడి నుంచి ట్యాంక్ చేపించుకొని పోసుకొని ఎత్తుకెళ్తున్నాం. ఏమండి మరి పంపుల అతిగారిని పోయిన సంవత్సరం, ఇవాళ సంవత్సరం క్రితం చెప్పామండి. వాళ్ళు వచ్చి అక్కడి నుంచి పన్నెండు గొట్టాలు పడతాయి అబ్బాయి, మీకు వేస్తే మీకు ఏ ప్రాబ్లం ఉండదని చెప్పారండి. చెప్పినా చెప్పి వెళ్ళిపోయారండి. కానీ వచ్చి మమ్మల్ని పట్టించుకోలేదండి ఇప్పుడు దాకా. ఈ రెండు సంవత్సరాలు బట్టి ఈ నీళ్ళ ట్రబుల్ ఇబ్బంది పడుతున్నామండి మేము. కానీ మీరు ఎప్పుడైనా తెలియపరిచి మీరు ఎప్పుడైనా.
కనకమండి నాగిరెడ్డిగూడెం. మాకు నీళ్ళు అసలే రావట్లేదు తాగటానికి. మేము చచ్చిపోయినా నీళ్లు రేత్రి పగలు గేదెలకి గొడ్లకి మనుషులు స్నానం చేద్దామంటే లేవండి. నుంచి ఎవరు పట్టించుకోలేదు మా పెద్దలు. మరి ఎవరికి వెళ్ళి చెప్పాము మేము ముసలి వాళ్ళు మొక్కలు ఎక్కడ వెళ్ళి తీసుకోవడం నీళ్ళు. మా పంపులో వస్తే మేము తాగుతాము. కోట్టుడు పంపుకి వెళ్ళి కోట్టుడు పంపులో కూడా రావట్లేదు నీళ్ళు అసలే చుక్క. ఆ కొట్టుడు పంపు కూడా తీసేశారు. అదిగో అక్కడ అక్కడ తీసేశారు అందరూ. మాకు తెలవదు, ఎవరు చెప్పట్లేదు మా పెద్దలు. ఆ.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో అపోలో డయాలసిస్ వార్డులో విధులు నిర్వహిస్తూ నిన్న ఆసుపత్రి ఆవరణలో ఆర్వో ప్లాంట్ లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న టెక్నీషియన్ సుధాకర్ కు న్యాయం చేయాలని, తన మృతిపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పోలీసులు రెవెన్యూ వైఖరి నశించాలని రోడ్డుపై బైఠాయించి ఆందోళన నిర్వహించారు. సూసైడ్ లెటర్ లో కూడా ఎంక్వైరీ చేసి తన తప్పు ఉంటే కేసు కొట్టేయాలని, తన తప్పు లేకపోతే నన్ను మానసికంగా వేధించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రాశాడు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వీరరాఘవులు, అజయ్ బాబు, అలుగు ఆనందశేఖర్, కుమారి అను నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు.
అరే నీకు జంగారెడ్డిగూడెం ఇష్టమా లేదా చెప్పు. మరి జంగారెడ్డిగూడెం వద్దంటారు. అయితే ముందు
అంటే అలే వచ్చింది ఎఫ్ఐఆర్ వేసి మాకు ఎక్కడ మంది ఉన్నారు?
వీళ్ళనైతే అరెస్ట్ చేద్దాం ఫస్ట్.
మీరు మీరు అంత తీసేయండి, తీసేయండి, సెక్షన్ తీసేయండి.
ఆ కట్ట పేరు తీసే మీరు తీసుకోండి, మేము తీసాం, మాకు మాకు రాసి ఇచ్చేయండి.
నా కొడుకు చూసిన వాళ్ళు నలుగురు మనుషులు నాకు కావాలండి. ఆ నలుగురు పట్టుకున్నాకే నా కొడుకుని చేయిస్తాం, లేకపోతే ఇక్కడే ఉంటామండి, ఇక్కడే కూర్చుంటాం. నా కొడుకు పోయిన కొడుకు ఎలాగ రాడు. అది నాకు ఆ ఒక న్యాయం చేసి పెట్టండి బాబు. నా కొడుకు ఆ ఒక న్యాయం చేసి పెట్టండి, నాకు ఎక్కువ ఏం వద్దండి నాకు.
ఆయన మెన్షన్ చేశారండి సూసైడ్ నోట్ లో మెన్షన్
వాళ్ళు రాశారు కదా. అదే
సూసైడ్ నోట్ ఎక్కడ ఉంది?
చేశారని రాశాను సార్.
అది సూసైడ్ నోట్ ఉంది. వీళ్ళు కాకుండా సూసైడ్ నోట్లు ఏది ఉంటే అది చేసేయండి.
అదే సార్, మేము
ఆహా, పక్కన పెట్టి సూసైడ్ నోట్ లో
పోలీసు వారి దగ్గర ఉందంట.
ఇప్పుడు మళ్ళీ పక్కన ఎలా పెడతారు?
మా మా కుమారుడు ఏం అదే భర్త మా భర్త గారు ఏం రాశారో వాళ్ళ మీద చర్య తీసుకోండి, దాని ప్రకారం కంటిన్యూ చేయండి అని చెప్పి రాశారు.
ఎంఆర్ గారు అనేది ఏంటంటే ఈ ఈ పిటిషన్ పక్కన పెట్టండి అంటున్నారు.
ఇది కన్సిడర్ చేయను అంటున్నారు. ఇంకా
మరి అదే కదా ఆయన చెప్పింది, మన ఎదురుగానే చెప్తున్నారు కదా ఆయన.
సూసైడ్ నోట్ లో ఉంటది కదా, దాన్ని బట్టి
సూసైడ్ నోట్ లో అంతా
ఎంక్వైరీ అవ్వకముందే అప్పుడే సస్పెండ్ చేయమని చెప్పారు. ఇది ఇంకా అవుతుండగానే మళ్ళీ వెళ్ళి మెడిసిన్ అమ్ముకుంటున్నారని కేసు పెట్టారు అని బాధపడ్డాడు సాటర్డే రోజు నా దగ్గర. సండే రోజు ఇట్లా సూసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఏంటంటే అయిపోయింది అంతా, ఇదంతా జరిగింది అని చెప్పి ఆల్రెడీ సూసైడ్ నోట్లో ఉన్నదే అది. అదంతా మ్యాటర్ వాళ్ళ వైఫ్ కొంచెం రాసి ఎఫ్ఐఆర్కి ఇవ్వడానికి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ తీసుకోవట్లేదు మార్నింగ్ నుంచి. ఇప్పుడు తీసుకున్నాము అని అన్నారు, ఆన్లైన్ అవుతుంది అని అన్నారు. మార్నింగ్ నుంచి మధ్యలో చాలా మంది వచ్చి ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అన్నది తీసేయండి, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ పేర్లు తీసేయండి, జిల్లా అధికారులను పెట్టండి, లేకపోతే అది పెట్టండి అని చెప్పి మొత్తానికి అది ఇన్సిస్ట్ చేస్తున్నారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ అన్నది తీసేయమని కంప్లైంట్లోంచి. అది ఎందుకు చేస్తున్నారో మాకు తెలియదు. మార్నింగ్ నుంచి మార్నింగ్ సిక్స్ సెవెన్కి స్టార్ట్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కాంప్రమైజ్ మీదే నడుస్తుంది. ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ అయితే చేయలేదు. ఇప్పుడు జస్ట్ ఒక టెన్ మినిట్స్ బ్యాక్ వచ్చి అవుతుంది, ఆన్లైన్ అవుతుంది అని అన్నారు. ఎంతవరకు నిజమో మాకు తెలియదు. డీటెయిల్స్ ఏం చెప్పలేదు. నిన్న ఆఫ్టర్నూన్ మెసేజ్ పెట్టాడు సూసైడ్ చేసుకుంటున్నట్టు. వెంటనే అందరూ మళ్ళీ ట్రై చేశారు కానీ ఎవరు చేసినా తీయలేదు తను. అయితే ఇప్పుడు అందరూ ఒకళ్ళకి తెలిసింది ఒకళ్ళు అందరం చెప్పుకుంటే ఇప్పుడు ఏం తెలిసిందంటే తను చాలా రోజుల నుంచి స్ట్రగుల్ అవుతున్నాడు, త్రీ ఇయర్స్ నుంచి. ఎవరు వాళ్ళ పేర్లు మాకు తెలియదు, బట్ వాళ్ళు లేని కేసులు కావాలని ఫాల్స్ కేసులు అన్ని తన మీద పెట్టి అసలు దాని నుంచి బయటికి రానివ్వకుండా చేస్తున్నారు. ఆల్రెడీ టూ ఇయర్స్ వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. మళ్ళీ వీళ్ళే రప్పించి ప్లాన్ ప్రకారంగా వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో పేషెంట్తో గొడవ పెట్టించి చేశారు అని వీడు చెప్తున్నాడు. వీడు ఇలా చేశాడు అని దగ్గర వీళ్ళే కంప్లైంట్ సూసైడ్ నోట్లో రాశాడు. ఎంక్వైరీ చేసి తప్పు నాదైతే కేసు కేసు క్లోజ్ చేయండి, తప్పు నాది కాకపోతే వాళ్ళకి శిక్ష వేయండి అని కోరుకున్నాడు. అదే జరగాలి, దానికోసమే వెయిట్ చేస్తాను. ఎవరి పేర్లు అయితే మెన్షన్ చేశాడో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి నిజంగా వీడి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.